ఎండ్ చేసిన ఈరోజు మళ్ళీ ఆకుకూరల విత్తనాలు ఇస్తున్నాం. అయితే ఇప్పుడు కూడా మనం బెడ్ని పొడిగా ఉండేలా చూసుకోవాలి ఫస్ట్. ఈ ఇదివరకు వేసిన పంట ఇది, ఇందులోనే కొన్ని ఆకుకూరలు వేసాం. అయితే ఎప్పుడు కూడా ఇలా పొడి పొడిగా ఉంటే మీకు విత్తనాలు ఒకే చోట స్టక్ అయిపోకుండా విత్తనాలు వేసిన తర్వాత ఇలా ఒకసారి కలపడానికి ఉంటుంది. ఎండ్ చేసిన ఈరోజు మళ్ళీ ఆకుకూరల విత్తనాలు వేస్తున్నాం. అయితే ఎప్పుడు కూడా మనం బెడ్ని పొడిగా ఉండేలా చూసుకోవాలి ఫస్ట్. ఈ ఇదివరకు వేసిన పంట ఇది, ఇందులోనే కొన్ని ఆకుకూరలు వేసాం. అయితే ఎప్పుడు కూడా ఇలా పొడి పొడిగా ఉంటే మీకు విత్తనాలు ఒకే చోట స్టక్ అయిపోకుండా విత్తనాలు వేసిన తర్వాత ఇలా ఒకసారి కలపడానికి ఉంటుంది. అండ్ చేసడం మనం విత్తనాలు వేసే ముందు ఇలా బెడ్ తయారు చేసుకోవాలి. ఈ విత్తనాలు వేసే కుండి లేదా బ్యాగ్ ఏదైతే ఉందో దీంట్లో రాళ్ళు అవి లేకుండా చూసుకోండి. అలాగే కొద్దిగా ఇసుక శాతం ఎక్కువ ఉండేలా చూసుకోవాలి ఇందులో. ఇక మనం నానబెట్టే విత్తనాల దగ్గరికి వెళ్తే విత్తనాలు ఎప్పుడు కూడా ఆకుకూరల విత్తనాలలో ధనియాలు అంటే కొత్తిమీర వేయాలనుకున్నప్పుడు లేదా మెంతికూర వేయాలనుకున్నప్పుడు ఇవన్నీ కూడా గట్టిగా ఉంటాయి. అంచేత ఒక పన్నెండు గంటలు దాదాపుగా అంటే ఒక రాత్రి నానితే మీకు జర్మినేషన్ వెంటనే అయిపోతుంది అన్నమాట. అంటే ఒక నాలుగు రోజుల్లో మొలకలు వస్తాయి. అదే కొత్తిమీర అనుకోండి ఇంచుమించుగా ఒక పది రోజులు కూడా పడుతుంది మామూలుగా అయితే. ఈ నానబెట్టి వేయడం వల్ల బెనిఫిట్ అనమాట. మిగిలిన మెంతులు అవి అయితే రెండు రోజుల్లో వచ్చేస్తుంది, అది పెద్ద ఇబ్బంది కాదు. కానీ ఇంకా సులువుగా రావాలంటే నానబెట్టడం మంచిది. ఇదిగోండి ఇవి నానబెట్టినవండి, ధనియాలు నానబెట్టాను. గింజలు ఇవి ఆఫ్ చేసేసి అమ్ముతున్నారు మాకు మార్కెట్లో. మామూలుగా అయితే గింజను బద్దలు కొట్టాలి ఖచ్చితంగాను, ఇలా ఆఫ్ ఆఫ్ చేయాలి. దానికోసం నూరితే ఏదైనా రాయి తీసుకుని ఇలా బద్దలు అవుతాయి. మీకు డైరెక్ట్ ధనియాలు వేస్తే కొంచెం జర్మినేషన్ శాతం తక్కువ ఉంటుంది. ఇవన్నీ మెంతులండి. నెక్స్ట్ ఇవి వచ్చి గోంగూర విత్తనాలు అండి. ఇవి కూడా చాలా గట్టిగా ఉంటాయి. ఇలా నానబెట్టుకుంటే మనకి చాలా జర్మినేషన్ గమ్మున ఉంటుంది, ఎక్కువ శాతం జర్మినేషన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇదిగోండి మెంతి కూర వేస్తున్నాను. ఇలా పల్చగా జాగ్రత్తగా జల్లుకుని దానిపైన ఒక అరంగుళం మందంలో మనం మట్టిని వేయాల్సి వస్తుంది. అది కూడా బాగా పొడిగా ఉండాలి మట్టి.
ఇలా స్లోగా మట్టి కప్పేసుకుంటే మీకు రెండు రోజుల్లో మీకు జర్మినేషన్ బాగుంటుంది. ఎక్కువ ఎండ తగిలినవ్వకూడదండి దీనికి. అలాగే తడి లైట్గా ఉండేలా చూసుకోవాలి. మరీ ఎక్కువ పెట్టినా కూడా కుళ్ళిపోతాయి విత్తనాలు. లైట్గా తడి ఉండేలా చూసుకోవాలి. రోజు స్ప్రే చేస్తే చాలు. జస్ట్ నానబెట్టిన విత్తనాలు కాబట్టి గమనించేస్తే ఎక్కువ తడి అవసరం లేదు. ఇవి గోంగూర విత్తనాలండి. ఇవి కొంచెం దూరం దూరంగా వేసుకుంటే పెద్ద మొక్కలు అవుతాయి కదా. అండి ఫైనల్గా మనం నీరు జల్లేసి స్ప్రే చేసి అలా బెడ్స్ ఉంచేసామంటే రెండు మూడు రోజుల్లో జర్మినేషన్ సులువుగా అయిపోతుంది. ఆకుకూరలు చూసారా మరి మిగిలినవి బీట్రూటు బీట్రూట్ కూడా కూరగాయల్లో ఆకుకూరలుగా వండుకోవచ్చండి. బాగా పోషకాలు ఉంటాయట. ఇది బ్రోకలీ, పాలకూర, చుక్కకూర, పుదీనా. సరే, ఇవన్నీ కూడా హెల్తీగానే ఉన్నాయి. ఓడబ్ల్యూడిసి నిన్న కలిపాను, మళ్ళీ వేస్తాను ఒకసారి. అన్నీ కూడా ప్రస్తుతం గ్రీన్గానే ఉన్నాయి, అంచేత కొంచెం లేట్ చేశాను. ఇంకొక డోస్ ఇస్తే మళ్ళీ పదిహేను రోజులు ఇరవై రోజులు చూసుకోక్కర్లేదు.